నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన ఒక కార్యదర్శి పట్టుబడ్డాడు. అంటే ఏ దేంతో పట్టుబడ్డాడు అంటే లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. ఆ గ్రామస్తుల సంబరాలు చూడాలి, ఇక పటాకులు కాల్చి మరీ సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అసలు నిజంగా ఒక వ్యక్తి, ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన ఒక కార్యదర్శి, ఒక కార్యదర్శి హోదాలో అంటే ఏ విధంగా అవినీతి చేస్తే ఆ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఒక సభకు వచ్చినట్టు వచ్చి సంబరాలు చేసుకుంటా ఉన్నారంటే ఒకసారి ఆలోచించుకోవాలి. గ్రామ ప్రజలను ఆ కార్యదర్శి ఎంత హింసించిండు, నిజంగా ఏ విధంగా బాధ పెట్టిండు, ఏ విధంగా లంచాలకు అలవాటు పడ్డాడు. కరీంనగర్ జిల్లాలో ఈ దారుణం జరిగింది. అంటే ముఖ్యంగా ఇప్పుడు దారుణం అంటే ఒక సంబరాలు చేసుకుంటున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దీన్ని దారుణం అనరు, కానీ ఇలాంటి సంబరాల నేపథ్యంలో ఒక బకాసురుడు వేయండు మా ఊరు నుంచి అనే విధంగా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మనం ఒకసారి పూర్తి వివరాల్లోకి వెళ్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఒక గ్రామ పంచాయతీ కార్యదర్శి నిజంగా ఇంత బాధ పెడతాడా, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇంత అవినీతి పరుడా అనే విధంగా చాలా రోజులు ఉంది ఆయన పైన మాట వేసి ఉన్నారట. అంటే ఈయన చేస్తున్న అవినీతి, ప్రజలపైన గుంజుతున్న లంచాలు, ప్రజల దగ్గర గుంజుతున్న లంచాలు చాలా విసుకెత్తించినాయి. ఆ కార్యదర్శి కార్యదర్శి ప్రజలు ప్రజల దగ్గర తీసుకుంటున్న లంచాలకు అసలు ప్రజలు విసుకెత్తిపోయారు. ప్రజలు విసుకెత్తిరంటే ప్రజలు నిజంగా విశ్వసనీయంగా నమ్ముతారు. గ్రామ పంచాయతీలో ప్ర ఏది పనిచేసే అధికారులను చాలా విలువిస్తారు. కానీ అధికారి అట్లా కాదు, లంచాలకు అలవాటు పడి గ్రామ ప్ర ప్రజలకు వీడు అద్దు బాబు, వీడిని ఒకసారి బట్టియాలి అనే విధంగా విసుకెత్తిన విసుకెత్తిన పరిపాలన చేసిండు. చాలా రోజులు ఉంది ఈ కార్యదర్శి పైన మాట వేసి ఉన్నారట. ఈరోజు కొన్ని గంటల క్రితమే ఆ ఏసీబీ అధికారులకు పట్టించారు, యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులకు పట్టించారు. నిజంగా ఒకసారి ఆ గ్రామ సంబరాలు చూద్దాం. ఆ ప్రజలు తండోపతండాలుగా వచ్చారు, అక్కడ పటాసులు కాల్చి మరీ సంబరాలు చేసుకుంటున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. అంటే మనం మనం మనము లంచాలు తీసుకుంటూ లంచాలకు అలవాటు పడి, మన ప్రభుత్వం ఇస్తే జీతాలు సరిపోక లంచాలకు అలవాటు పడి లక్షలు లక్షలు సంపాదించుకుంటా, ఇది ఎవరి కోసం? నీ భార్య పిల్లలకు కనీసం ఇది ఈ తిండి పెట్టగలుగుతావా? నీ భార్య పిల్లలకన్నా ఈ అన్నం అరుగుతుందా? ఈ లంచం తిండి అరుగుతుందా? చాలామంది అవినీతి పరులు ఒక్కలే కాదు, కింది స్థాయి నుంచి పడితే పై స్థాయి దాకా లంచాలకు అలవాటు పడి, కొందరిని అంటున్న అందరినీ కాదు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. లంచాలకు అలవాటు పడి మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే గ్రామ ప్రజలు విసిగించుకునే స్థాయికి వచ్చిందంటే నువ్వు ఏ రకమైన లంచాలకు అలవాటు పడ్డావు? నీ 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 ఇప్పుడు నీ అంతమంది వచ్చి గ్రాండ్గా welcome అంటే ఒక గ్రామ పంచాయతీలకు సర్పంచ్ గ్రాండ్గా welcome చేసేందుకు వస్తే గొప్పగా సన్మానం సన్మానం చేసి welcome చేస్తే అది చాలా గర్వకారణం. నువ్వు ఏసీబీకి పట్టుబడ్డం అంటే నిజంగా ఏ రకమైన ఏసీబీకి పట్టుబడ్డావు అని తెలిసి అందరు వచ్చి పటాకులు కాల్చినట్టే ఆ గ్రామస్తులను, గ్రామ పంచాయతీ ప్రజలను ఏ విధంగా హింసించడం అనేది క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దయచేసి మిత్రులారా, ఇలాంటి కార్యదర్శులు ఇంకా ఉన్నారా అనిపిస్తుంది. ఈ కాలంలో కూడా ఇలాంటి హింసించే ప్రజలను హింసించే కార్యదర్శులు ఉన్నారా? ఇంత సంబరాలు చేసుకునేంత ఉన్నది అంటే ఒక్కసారి ఆయన పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ జరిగిన విజువల్స్, ఏసీబీ అధికారులు మాట్లాడిన మాటలు మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం. ఇది అక్కడ కార్యదర్శిని తీసుకుపోతున్న దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. కార్లు ఎక్కించకపోతా ఉన్నారు. ఇగో ఈ కార్యదర్శి ఇతను
పట్టుకోపోరి.
పట్టుకపోరి విఐపి హోదా, విఐపి హోదాలో పట్టుకపోతున్నారు. ఇంకా వీనికా ఈ లంచగొండిక విఐపి హోదాలో పట్టుకపోడు, ఈ లంచగొండికి పట్టుకపోతా ఉన్నారా అని మాట్లాడుతూ ఉన్నారంటే నువ్వు ఒక్కసారి వెనకకు తిరిగి ఆలోచించుకుంటే ఏమన్నా ఉన్నదా? వెనకకు తిరిగి ఆలోచించుకుంటే ఏమన్నా ఉన్నదా అంటున్నా. వెనకకు తిరిగి ఆలోచించుకుంటే ఏముండదు. నేను లంచం అవినీతి తప్పితే ఏముండదు. అక్కడ ఇక్కడ ఎంత ఇక్కడ ఏసీబీ అధికారులు, ఈయన గారి ఫోటో ఈయన గారి ఫోటో చూద్దాం ఒకసారి. ఈయన గారి ఫోటో చూపించే ప్రయత్నం చేస్తా మీకు. ఈయన గారి ఫోటో చూపించే ప్రయత్నం చేస్తా. ఎట్లా అంటే మన చాలామంది సంతోషంగా పోతున్నారు, సంతోషంగా పంపిస్తున్నారు. నేనంటే ఇంత దారుణమైన పరిస్థితికి దిగజారితే ఇప్పుడే ఒక కార్యదర్శి మీరు చేయాల్సిన హోదా ఏంది? అసలు గ్రామ ప్రజల దగ్గర ఎంతగానో ఎందుకు అంతగానో హింసి హింసించారు? ఈయన గారి ఫోటో చూద్దాం ఒకసారి. ఈయన ఇంత అవినీతికి పాల్పడ్డంటే ఈయన గారి ఫోటో ఇది. ఎంత ఇంత దారుణానికి ఒడిగడితే తప్పితే నిన్ను ఈ ఈ రకంగా సాగనంపడానికి ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్పురి. మీరు ఏ ఏ రకంగా అవినీతికి పాల్పడితే గ్రామ ప్రజలను ఈ దరిద్రాన్ని వదిలించుకుంటే తప్పితే మనకు ఈ గ్రామానికి పట్టిన శని వదలే అనుకున్నారు. వాళ్ళు ఎంత బాధపడాలి మీరు పెట్టిన హింసకు, మీరు తీసుకునే లంచాలకు అవినీతి అధికారులకు పట్టించేంత ఉన్నదంటే మీ లంచాలు ఏ విధంగా? ఇగో ఇది దొరకబట్టిరు. చాలా రోజుల నుండి నిఘా చేసిరట. ఆయనకు తెలుసో తెలియదో కానీ ఈయనను పట్టిస్తామని చాలా రోజుల నుండి నిఘా వేసుకొని కూర్చున్నారట. ఈ ఈ రోజు దొరికిండు, ఓ చాపపిల్ల దొరికినట్టు దొరికిండు. ఒకసారి పూర్తి వివరాలు చూ చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అంటే ప్రభుత్వ అధికారులు పనిచేస్తూ ఉంటే ఈ సారు మళ్ళీ మాకు రావాలి. చిన్నప్పుడు మేము స్కూల్లో చెప్తా ఉంటే, స్కూల్లో పాఠాలు చెప్తా ఉంటే, సార్లు మాకు స్కూల్లో పాఠాలు చెప్తా ఉంటే ఒక సారు ఎప్పుడైనా వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాడు కదా, గ్రామ గ్రామ వేరే గ్రామ పంచాయతీ కానీ వేరే స్కూల్లో కానీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటే మాకు గొడవ కూడా ఏడ్చేది, చాలామంది ఏడ్చేది. ఎందుకు ఏడ్చేది అంటే ఇలాంటి సారు మళ్ళీ మనకు వస్తాడు, ఆ బాండింగ్ అనేది మంచిగా ప్రేమ కొద్ది ఉండేది. గట్లుండాలి ప్రజలకు అధికారులకు, గట్లుండాలి ప్రభుత్వ అధికారులకు ప్రజలకు గట్లా ఉండాలి. స్టూడెంట్స్కు ఒక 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 మాస్టర్కు ఎలాంటి బంధం ఉంటుందో అలాంటి బంధం ఉండాలి. సార్ మీరు మా ఊళ్ళు ఉంటే బాగుంటుంది, మీ మా గ్రామం డెవలప్ అవుతుంది అనే విధంగా ఉండాలి. ఎందుకు సార్ ఇది అవసరమా సార్? ఇది ఈ లంచాలతోని అవినీతితోని నిజంగా ఈ డబ్బులు సంపాదించి మనం మన భార్య పిల్లలకు లేకపోతే మీ భార్య పిల్లలకు పెట్టి ఈ సంపాదన మనకు అవసరమా? ప్రజల సొమ్ముతోని అవినీతి అక్రమాలకు మీ మీకు ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చే ఉద్యోగం మీకు జీతం సరిపోదా?
ఇది ఏసీబీకి పట్టుబడ్డ పంచాయతీ కార్యదర్శి ఇరవై వేలు లంచం తీసుకుంటూ లంచం డిమాండ్ ఇరవై వేలు లంచం డిమాండ్ చేసినాడు. టపాసులు కాల్చి గ్రామస్తుల సంబరాలు. వీణవంక మండలం లంచం తీసుకుంటూ ఏసీబీకి గ్రామస్థ గ్రామ పంచాయతీ కార్యదర్శి పట్టుబడ్డాడు. వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన పంచాయతీ కార్యదర్శి కుంభం నాగరాజు నిర్మాణం జరిగిన ఇంటికి ఇంటి నెంబర్ ఇవ్వడానికి లంచం డిమాండ్ చేశారు. నిర్మాణం జరిగిన ఇంటికి ఏది ప్లేట్ ఇవ్వడానికి అంటే ఇంటికి నంబర్ ఇవ్వడానికి నంబర్ ఇవ్వడానికి లంచం డిమాండ్ చేసిండట, డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం చల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. డీఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ ఏ ప్రభుత్వ అధికారి అయినా లంచం డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ వెయ్యి అరవై నాలుగు వెయ్యి అరవై నాలుగు నంబరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ అధికారులు ఎవరైనా కానీ ప్రభుత్వ అధికారులలో ప్రభుత్వ కార్యాలయాలలో ఎవరు కానీ మీరు లంచం డిమాండ్ చేస్తే, మిమ్మల్ని రైతులను కానీ ఎవరు కానీ ప్రజలను లంచం డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ వెయ్యి అరవై నాలుగు నంబర్కు కాల్ చేయండి. వాళ్ళు మిగతాదంతా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ పతానం ఎట్లా పెట్టాలి, వాళ్ళని ఎట్లా ఎట్లా దొరకబట్టాలి, ఏం కథ అనేది వాళ్ళు చూసుకుంటారు. దయచేసి మిత్రులారా, ఈ సర్వే ఈ మనకు సర్వీసులు ఉన్నాయి చాలా చాలా మంది చాలా మనకు అవైలబుల్స్ అవైలబుల్స్ ఉన్నాయి. మనకు ఏంటంటే లంచం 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 అడిగితే డిమాండ్ చేస్తే మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఒకసారి పట్టిస్తే మళ్ళీ ఒకసారి బుద్ధి వస్తుంది. ఎందుకంటే ప్రజలు కూడా మేల్కొన్నారా బాబు, లంచాలు అడిగితే పట్టిస్తా ఉన్నారు కంపల్సరిగా. వాళ్ళ మన సర్వెంట్స్ వాళ్ళు ప్రజలు మన సర్వే ఇప్పుడు ప్రజలకు చేయాల్సిన సర్వెంట్స్ వాళ్ళు ప్రజలు పెట్టుకున్న జీతగాళ్ళు మనమే పన్నులు కట్టేది. ప్రతి ఒక్కరికి ఒక ప్రభుత్వ అధికారులకు పన్నులు కట్టేది మనమే, ఎమ్మెల్యే ఎంపీలతో సహా మన మన ఇచ్చే ట్యాక్సులతోనే జీతాలు తీసుకుంటా ఉన్నారు. మళ్ళీ మిగతాలు ఎందుకు లంచాలు ఇవ్వాలి వాళ్ళకు? అయితే one zero six four one zero six ఫోర్కి నంబర్కు సమాచారం అందించాలని బాధితుల వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. మీరు వాళ్ళకు ఫోన్ చేస్తే అయ్యో పలానా రామయ్య చేసినానో పలా పలానా మల్లయ్య చేసినానో వాళ్ళు చెప్పరు. వాళ్ళు గోప్యంగానే ఉంచుతారు. మిమ్మల్ని ఎట్లా దొరక వాళ్ళని ఎట్లా దొరకబట్టాలి ఏం కథ మిమ్మల్ని అసలు ఫోన్ చేసిన కూడా చెప్పరు. చాలామంది భయపడతా ఉంటారు, ఏ నువ్వు నాకు తెలుసు అంటే నాకు తెలుస్తుందని చాలామంది భయపడిస్తుంటారు. ఎక్కడ కూడా భయపడద్దు. లంచం అవినీతి అవినీతిని నిర్మూలించాలంటే ఇది ఒక్కటే సాధ్యమవుతుంది. అవినీతిని నిర్మూలించాలంటే మనం వాడు పది అడిగిన కాడ ఐదు రూపాయలు ఇచ్చి అట్లా అట్లా కాదు నిర్మూలించాలి. పట్టుబడి వాళ్ళను పట్టుకోబియాలి, వాళ్ళను అవినీతి అధికారులకు పట్టిస్తేనే ఈ అనేది అవినీతి అనేది పోతుంది. అయితే ఉంచబడతాయని తెలిపారు. గ్రామస్తులు సంబరాలు. చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఏసీబీకి పట్టుబడడానికి తెలుసుకున్న గ్రామస్తులు పంచాయతీ కార్యాలయం చేరుకుని టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారని ఒక వార్తనైతే వస్తున్నాం. ఆ టపాసులు కాల్చింది కూడా మన దగ్గర వీడియో ఉన్నది, ఒకసారి చూద్దాం. అంటే ఎంత హింసిస్తే వాళ్ళను, ఇగో చూడండి. ఇదే ఇది అంటే మనం ఏ రకంగా నువ్వు ఏ రకంగా వాళ్ళని హింసిస్తే ఆ రకంగా వాళ్ళు సంతోష సంబరాలు జరుపుకుంటారు అనేది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన విషయం. మొత్తానికి ఏసీబీ అధికారులు మాట్లాడిన మాటలు కూడా చూద్దాం. వన్ జీరో సిక్స్ ఫోర్ ఎవరు అవినీతి చేసినా, ఎవరి మిమ్మల్ని లంచం అడిగినా వన్ జీరో సిక్స్ ప్రభుత్వ అధికారులు మిమ్మల్ని లంచంతో లంచం కావాలా లేకపోతే పని చేయని వేధించినా కానీ వన్ జీరో సిక్స్ ఫోర్కు కాల్ చేయండి, మీరు తప్పకుండా వాళ్ళ భర్తం పట్టడానికి సిద్ధంగా ఉంటారు అవినీతి అధికారులు. ఒకసారి వీళ్ళు మాట్లాడిన మాటలు విందాం.
రైట్. నమస్తే అండి, నేను Vijay Kumar, D S P anti corruption bureau, Karimnagar. అయితే ఈరోజు మన కరీంనగర్ జిల్లాలో ఒక రేడ్ అయింది. చల్లూరు మండలం, చల్లూరు చల్లూరు విలేజ్, వీణవంక మండల్. ఇక్కడ Panchayati Secretary గారు గ్రేడ్ వన్ శ్రీ కుంభం నాగరాజు గారు Panchayati Secretary. వీరు ఒక హౌస్ కన్స్ట్రక్షన్లో హౌస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్టెడ్ హౌస్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము మేము వచ్చి రేడ్ చేశాము. దాని మీద twenty thousand printed amount red హ్యాండెడ్గా ట్వంటీ థౌజండ్ తీసుకుంటూ మన చేతికి చిక్కారు. వారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి రిమాండ్ చేయడం.
సంబరాలు సప్పట్లు కొట్టుకుంటా ఉన్నారు, సప్పట్లు కొడుతూ ఉన్నారు. అంటే ఏ విధంగా వాళ్ళని బాధ పెట్టినావు, ఏ విధంగా హింసించినావు నీ లంచాలతోని నీ అవినీతితోని అనేది కీలకంగా క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ప్రజల కళ్ళల్లో ఆనందం. ప్రభుత్వ అధికారులు వస్తూ ఉంటే ప్రజల కళ్ళలో భయం ఉంటుంది చాలా మటుకు, కానీ ఆనందపడతా ఉన్నారంటే నువ్వు ఏ విధంగా భక్తి భయం ఉంటుంది. అంటే భక్తి భయం రెండుసార్లు ఉంటుంది. భక్తి ఎప్పుడు ఉంటుంది? నువ్వు మంచిగా పని చేసినప్పుడు భక్తి, అరే ఏ ప్రేమ పొంగుతుంది. భయం ఎప్పుడు ఉంటుంది? నువ్వు బెదిరించుకున్నప్పుడు ఉంటుంది. ఏ ఆనందం ఎప్పుడు వస్తుంది అంటే ఇలాంటప్పుడు వస్తుంది. నువ్వు అవినీతికి పాల్పడి దొరికినప్పుడు ఆనందం వస్తుంది. అట్లా
పట్టించిన వాళ్ళ పేరు చెప్పమండి, చెప్పము
పట్టించిన వాళ్ళ పేరు సార్. ఆ, కాదు, పేరు చేసి వార్త అసంపూర్తిగా ఉంటుంది కదా సార్. చెప్పాలి కదా, చెప్పాలి.
కాదు, చెప్పాలి చెప్పాలి అలా కానీ
చెప్పకపోతే ఎలా కదా సార్? చెప్పాలి కదా సార్. అంత అంతా కదా సార్, చెప్పాలి కదా సార్. చెప్పకుండా ఎవరనేది ఎట్లా పట్టుకుంటాం కదా సార్?
మీ బ్యూరోని అడగండి, మీ బ్యూరోని అడగండి.
ఉమ్.
మేము మేము నా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతాము అని మేము చెప్తాము.
ఆ.
మేము ఎవరి వివరాలు ఇవ్వము, ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ మాకు ఇంపార్టెంట్. ఓకేనండి.
రైట్, చూసిరు కదా. ఇక్కడ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే, అవినీతి అధికారులకు కంప్లైంట్ ఇస్తే మా మా గోప్యం అంటే మా వ్యక్తిగత విషయం అంటే మేము చెప్పిన వాళ్ళ వివరాలు అవినీతి అధికారులు ఎక్కడ చెప్పేస్తారని చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటిది ఏం భయం ఉండద్దు. దయచేసి వాళ్ళ అధికారులు చెప్తా ఉన్నారు, అధికారులు చెప్తా ఉన్నారు క్లియర్గా మీ మీ వివరాలు అనేది గోప్యంగా ఉంచుతారు. దయచేసి ఇలాంటి అవినీతి అధికారులను పట్టించాల్సింది కంపల్సరిగా పట్టించాల్సిందే. కానీ ఇలాంటి అవినీతి అధికారులు దొరికినప్పుడు ప్రజల సంబరాలు, ప్రజల కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే చాలా మటుకు ప్రజలను హింసించిందని క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి అవినీతి అధికారులకు నిజంగా లంచాలకు పాల్పడ్డ అవినీతి అధికారులను మీరేమంటారు అనేది మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కా కామెంట్ చేయండి.